బుధవారం భువనగిరి మండల పరిధిలోని తుక్కాపురం గ్రామంలో అక్రమంగా కూల్చిన గోరీలను కుల వివక్ష వ్యతిరేక పోరాట సంఘం జిల్లా కమిటీ ఆధ్వర్యంలో గ్రామ ప్రజలు బాధిత కుటుంబాలతో కలిసి సంఘం రాష్ట్ర మాజీ అధ్యక్షులు కొండమడుగు నరసింహ, జిల్లా కార్యదర్శి అన్నంపట్ల కృష్ణలు పరిశీలన చేయడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
బుధవారం భువనగిరి మండల పరిధిలోని తుక్కాపురం గ్రామంలో అక్రమంగా కూల్చిన గోరీలను కుల వివక్ష వ్యతిరేక పోరాట సంఘం జిల్లా కమిటీ ఆధ్వర్యంలో గ్రామ ప్రజలు బాధిత కుటుంబాలతో కలిసి సంఘం రాష్ట్ర మాజీ అధ్యక్షులు కొండమడుగు నరసింహ, జిల్లా కార్యదర్శి అన్నంపట్ల కృష్ణలు పరిశీలన చేయడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తొక్కాపురం గ్రామంలోని సర్వే నెంబర్ నూట పదమూడులో ఒకటి డాష్ ఇరవై గుంటల భూమిలో గ్రామం ఏర్పడ్డ నుండి సుమారుగా నూట యాభై సంవత్సరాలకు పైగా గ్రామంలో ఎవరు చనిపోయినా ప్రధానంగా దళితులు చనిపోతే ఆ భూమిలో బొందలు పెట్టడం, కాల్చడం చేసిన తర్వాత ఆర్థిక స్తోమతను బట్టి గోరీలు కూడా నిర్మాణం చేసుకున్నారని అన్నారు. ఆ శ్మశాన వాటిక పక్కనే భూమి కలిగిన కంఠం దయాకర్, కంఠం దినేష్ ఆ భూమిని ఆక్రమించుకోవడానికి కుట్రపూరితంగా రాత్రికి రాత్రి ఐదారు జేసీబీలతో మొత్తం గోరీలను బొందలను తవ్వి అతి దారుణంగా వాటన్నింటినీ బావి బొందలో పోసి పూడ్చడం దారుణమని అన్నారు. జనవరి ఐదున నిందితులు గోరీలను తవ్వితే ఆరవ తేదీన జిల్లా కలెక్టర్ స్థానిక భువనగిరి పిఎస్లో కంప్లైంట్ చేసిన నేటికి నిందితులపై కేసులు నమోదు చేసి ఎందుకు అరెస్ట్ చేయలేదని వారు ప్రశ్నించారు. ఎక్కువ శాతం దళితుల గోరీలనే ధ్వంసం చేశారని, మరి అలాంటి పరిస్థితుల్లో వారిపైన ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టం ఎందుకు నమోదు చేయలేదని స్థానిక రూరల్ పోలీసులను ప్రశ్నించారు. ఈ కార్యక్రమంలో కుల వివక్ష వ్యతిరేక పోరాట సంఘం జిల్లా అధ్యక్షులు దుబ్బ లింగం, గ్రామం మాజీ ఎంపీటీసీ నల్లమాసు సత్యనారాయణ, మాజీ సర్పంచ్ నోముల పద్మ మహేందర్ రెడ్డి, ఉప సర్పంచ్ ముంతా సతీష్, గ్రామ ప్రజలు, బాధితులు రత్నపురం పురుషోత్తం, ఏడుమేకుల మహేష్, ఎదునూరి చంద్రపాల్, రాచకొండ పాండు కుమార్, చంద్రయ్య, లింగస్వామి, రాసాల శేఖర్, జనగాం అశోక్, స్వామి, సత్తయ్య, శంకరయ్య, శ్రీను, భువనగిరి నగేష్, ఎలకొండ సుధాకర్, రాసాల శరత్, రత్నపురం భిక్షపతి, పాండరి, పిట్టల జమ్మయ్య తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు యాదాద్రి భువనగిరి జిల్లా భువనగిరి మండలం తొక్కాపురం అనే గ్రామంలో ఇక్కడున్న గ్రామ ప్రజలందరూ కలిపి శ్మశాన వాటిక ఆక్రమణకు గురైంది. ఆక్రమణకు గురైన దాన్ని కుల వివక్ష వ్యతిరేక పోరాట సంఘం ఆధ్వర్యంలో పరిశీలన చేయడం జరిగింది. నూట పదమూడు సర్వే నెంబరు గ్రామానికి దగ్గరలో ఉన్నది. ఈ సర్వే నెంబర్లో ఒక రైతు ఉన్నాడు. ఆయన కమటం దయాకరు, దినేషు ఇద్దరు తండ్రి కొడుకులు. ఈ నూట పదమూడు సర్వే నెంబర్లో ఒక ఎకరం ఇరవై గుంటల భూమిలో దాదాపు తొక్కాపురం గ్రామం ఏర్పడ్డ నుంచి ఇక్కడ బొందలు పెడతా ఉన్నారు, గోరీలు కడతా ఉన్నారు. చనిపోయిన వాళ్ళందరినీ కూడా ఇక్కడనే సమాధి చేస్తున్న పరిస్థితి ఉంది. కానీ ధరలు పెరిగిన పరిస్థితులలో ఈ దయాకర్ గారు అతని కుమారుడు పిటిషన్ ఇవ్వడం జరిగింది. ఇప్పటి వరకు నిందితుని మీద ఎఫ్ఐఆర్ నమోదు కాలేదు, నిందితుడిని అరెస్ట్ చేయలేదు. ప్రభుత్వం ఈ విషయంలో ఇప్పటి వరకు ఎలాంటి చర్య తీసుకున్నట్టు కూడా జిల్లా కలెక్టర్కు స్వయంగా కలిసి ఈ దీని విషయంలో దరఖాస్తు ఇచ్చినా పట్టించుకోని పరిస్థితిలో ఉన్నది. భువనగిరి జిల్లా కేంద్రానికి కూతవేడు దూరంలో రెండు మూడు కిలోమీటర్ల దూరంలో తొక్కపురం అనే గ్రామం ఉంది. ఎంత దారుణమైన విషయం అనంటే ఇలా చనిపోయిన మనిషి బొంద పెట్టుకుంటే బొందల గడ్డను కూడా ఇలా ఆక్రమించుకుంటున్న దుర్మార్గమైన పరిస్థితులు ఉన్నాయి. అందుకనే మేము కుల వివక్ష వ్యతిరేక పోరాట సంఘం తరపున డిమాండ్ చేసేది ఏంటంటే, ఏదైతే గోరీలు గులగొట్టిరో దయాకర్ కానీ అతని కుమారుడి పైన ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టం ప్రకారం కేసు నమోదు చేయాలి, నిందితుడిని వెంటనే అరెస్టు చేయాలి. ప్రభుత్వము ఏదైతే శ్మశాన వాటికి ఉందో దీనికి అద్దురాలు నిర్ణయించి చుట్టూ కంచె ఏర్పాటు చేయాలని మేము కోరుతా ఉన్నాం. వారం రోజులు ఈ ప్రభుత్వానికి టైం ఇస్తున్నాం. వారం రోజులలో నిందితుడిని అరెస్టు చేయకపోతే, దీని మీద చర్య తీసుకోకపోతే తొక్కాపురం గ్రామంలోని ప్రజలందరూ కలిసి కుల వివక్ష వ్యతిరేక పోరాట సంఘం ఆధ్వర్యంలో మిగతా దళిత సంఘాలన్నింటిని కలుపుకొని పోలీస్ స్టేషన్ ముట్టడి చేస్తామనేది ముట్టడికి ప్రకటిస్తున్నాం. ఈరోజే ప్రకటిస్తున్నాం. ఇప్పటికైనా పోలీస్ అధికారులు తగిన బాధ్యత తీసుకొని నిందితుడిని అరెస్టు చేయాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఏదైతే గోరీలు పోయినాయో పోయిన ప్లేస్లో మళ్ళీ సమాధుల నిర్మాణం కోసం కూడా ప్రభుత్వం తగిన బాధ్యత తీసుకోవాలని కుల వివక్ష వ్యతిరేక పోరాట సంఘం యాదాద్రి భువనగిరి జిల్లా కమిటీ తరఫున ఈ ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.